సింహరాశి వారికి ఈ రాశిలో కేతుగ్రహ సంచారము, ద్వితీయంలో కుజగ్రహ సంచారము, వ్యయ స్థానంలో రవి బుధగ్రహ సంచారము, లాభస్థానంలో శుక్రుడు గురుగ్రహ సంచారము, అష్టమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము, సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారము. వాణిజ్యపరమైనటువంటి అంశాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. టీవీ మీడియాలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఒత్తిడి ఉన్నప్పటికీ దానికి తగ్గట్టుగానే మీరు ప్రిపేర్ అవ్వగలుగుతారు. మీ ప్రెజెంటేషన్ కావచ్చు, మీరు చేసే పనులలో కావచ్చు, మంచి మార్పులను కలిగి ఉంటారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార రీత్యా తీసుకునే నిర్ణయాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి సదవకాశాలను, ఇన్విటేషన్స్ ను పొందగలుగుతారు. రాబోయే రోజుల్లో కొన్ని కార్యక్రమాల నిమిత్తం ప్రీ బుకింగు, అడ్వాన్సులు తీసుకొని పనులు చేసేవారికి, ఆ రకమైనటువంటి అవకాశాలు ఉన్నవారికి కూడా కాలం కలిసి వస్తుంది. అంటే ఈవెంట్ మేనేజర్లు కావచ్చు, డెకరేషన్ వారు కావచ్చు, మేకప్ ఆర్టిస్టులు, కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారు కావచ్చు, ఇది ఏమైనప్పటికీ ఆ విధమైనటువంటి వృత్తిలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రజా సంబంధ బాంధవ్యాలు మరింతగా మెరుగుపడతాయి. పిల్లలకు మంచి చెప్పే బాధ్యత బరువు మీ మీద పడే అవకాశం ఉంటుంది. కొంతమందిని చేరదీసి వాళ్ళకి మంచి చెడులను నచ్చజెప్పే పరిస్థితులు, పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి ఒత్తిడి కాస్తంత పెరిగే అవకాశం ఉంటుంది. బదిలీల కోసం చేసే ప్రయత్నాలు లేదా పై అధికారుల మీద మనం కంప్లైంట్స్ ఇచ్చే ప్రయత్నాలు అనుకూల దిశలో మంచి మార్పులకు కారణమవుతాయి. వస్త్ర అలంకరణ సామాగ్రి పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అత్యంత సన్నిహితులైన వారికి బహుమతులుగా ఇస్తారు.
కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్తగా సంగీతం నేర్చుకోవాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. వృత్తి నిమిత్తం సొంతంగా ఎదగడం కోసం కొన్ని ఉత్పత్తులను, మెషిన్స్ ని కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. చేస్తే బాగుంటుందా లేదా అన్న ఆలోచనలు ఏర్పడుతుంటాయి. నిస్సందేహంగా ప్రయత్నం చేయండి, అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు శ్రీ మహావిష్ణువును పూజించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో స్వామివారి అష్టోత్తరాన్ని, లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని కలిపి చదవండి. మల్లెపూలతో, ఎరుపు రంగు పువ్వులతో స్వామివారిని, అమ్మవారిని పూజించండి. లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.